ఏం మాట్లాడిండో చూడు.
గ్రూప్ 2 కూడా అట్లనే గ్రూప్ 3 కూడా దానికి ఒక 5 లక్షల మంది, దీనికి ఒక 5 లక్షల మంది పరీక్షలకు ఈరోజు హాజరుగానికి అప్లికేషన్లు పెట్టుకోరు. ఈ పరీక్షలు పోస్ట్ పోన్ చేస్తే కోచింగ్ సెంటర్లు బతుకుతాయి. ఒక్క నెల ఏదైనా పరీక్షలు గ్రూప్ 1 గ్రూప్ 2నో పోస్ట్ పోన్ చేస్తే ఒక్కొక్క కోచింగ్ సెంటర్ కు 100 కోట్ల రూపాయల ఫీజులు వస్తాయి. ఇవాళ కోచింగ్ సెంటర్ల మాఫియా కొంతమంది కిరాయి మనుషులను పెట్టి ఆ కిరాయి మనుషులతో రోడ్ల మీద ధర్నాలు చేసి పరీక్షలు పోస్ట్ పోన్ చేయమని అడుగుతున్నారు.
అర్థమైందా ఏమన్నాడో అర్థమైందా? కిరాయి మనుషులు అంటే 2018 నుంచి 23 వరకు నిరుద్యోగులు చేసిన ఆందోళనలో మొత్తం రేవంత్ రెడ్డి కిరాయి మనుషులే ఉన్నట్టు ఈ లెక్కన. ఇప్పుడు కిరాయి మనుషులు ఉన్నారంటే అప్పుడు కూడా ఉన్నట్టే కదా. ఆనాడు కోచింగ్ సెంటర్లకు 100 కోట్ల రూపాయలు పోస్ట్పోన్ అయితే లాభాలు వస్తున్నాయి అన్నప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలలో ఉన్నాడు, ఒక ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారు. మరి ఈయన చేతిలోనే ప్రభుత్వం, ప్రభుత్వ రంగ వ్యవస్థ, దాంతోపాటు అన్ని ఈయన చేతిలోనే ఉన్నాయనే విషయాన్ని మర్చిపోయిండా, లేకపోతే మతి భ్రమించేమైనా మాట్లాడుతున్నారా అనేది తెలంగాణ నిరుద్యోగులు అడుగుతున్నారు. నిజంగా 100 కోట్ల రూపాయల లాభం వేస్తే దాని మీద ఎంక్వైరీ చేయము. కోచింగ్ సెంటర్లలో కిరాయి మనుషులు ఎవరు ఉన్నారో వాళ్ళ బట్టలు ఇప్పి తెర మీదకి తీసుకురా, తెలుస్తుంది కదా నిజమా కాదా, కిరాయి మనుషులను పెట్టింది ఎవరు, కిరాయి మనుషులు లేకుండా చేసింది ఎవరు అనేది తెలుస్తారు కదా. ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ ప్రాంత బిడ్డలారా. పోస్ట్ పోన్ చేయమని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు, డిఎస్సి అభ్యర్థులు అందరూ కూడా ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటే ఈరోజు కోచింగ్ సెంటర్లకు సంబంధించి 100 కోట్ల రూపాయల ఏది లాభం వస్తుంది, అందుకే కిరాయి మనుషులను పెట్టుకొని పరీక్షలు వాయిదా వేయాలని ధర్నాలు చేస్తున్నారని చెప్తున్నారు కదా. ఆ 100 కోట్ల మీద ఎంక్వైరీ చేద్దాం, ఆ కిరాయి మనుషులను బయటికి తీసుకొద్దాం, ఆ కోచింగ్ సెంటర్ల భాగోతాన్ని బట్టలిప్పి బదట్ల నిలబెడదాం. ఎస్, ఛాలెంజ్ ముఖ్యమంత్రి గారిది. దీనికి మీరు కట్టుబడి ఉన్నారు అంటే ఆ విషయాలు ఏందో నాకే చెప్పండి. నేనే డైరెక్ట్గా నేరుగా వెళ్ళి ఆ కోచింగ్ సెంటర్లకు సంబంధించి మరి నిజంగా కూడా 100 కోట్ల రూపాయలు లాభం జరుగుతుందంటే తెలంగాణ నిరుద్యోగుల తల్లిదండ్రుల రక్తాన్ని దాగినట్టే కదా. ఒకసారి మాట్లాడుకుందాం మరి. అంటే కేవలం పోస్ట్ ఫోన్ అనే ఎపిసోడ్ను పెట్టుకొని ఎంత దారుణంగా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు అనే